Hi, hello, నమస్తే. Welcome to our channel Simple Life with Niharika. Friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఈ మధ్య అంటే మనందరికీ తెలుసు రామ మందిరం నిర్మాణం అవుతుంది ayodhyaలో అని చెప్పేసి. ఈ జనవరి 22వ తారీఖున రామ మందిరం ayodhyaలో ప్రారంభం కాబోతుంది. ఆల్రెడీ మనందరికీ కూడా అక్షింతలు అయితే అందాయి కదండి. సో చాలామందికి తెలుసు ఆ రోజు 5 దీపాలు వెలిగించాలి అని చెప్పేసి మన పూజ మందిరంలో రాముల వారికి. సో చాలా సంతోషంగా ఉంది. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన రాముల వారికి మళ్ళీ బాలరాముడుగా మళ్ళీ మన ముందుకు రాబోతున్నారు. సో చాలామంది ఏమడుగుతున్నారంటే క్లయింట్స్, ఈ రామ మందిరం నిర్మాణం టైంకి 22వ తారీఖున ప్రమిదలు వెలిగించాలి కదండి. సో మాకు ప్రమిదలు కావాలి, సో దాని గురించి మీరు ఒక వీడియో చేయండి, లేకపోతే షార్ట్ అయినా పెట్టండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇన్ని కలెక్షన్స్ షార్ట్లో పెట్టడం అయితే అవ్వదు కాబట్టి నేను ఒక వీడియోలా చేసి పెడుతున్నానండి. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది మన దగ్గర ప్రమిదలు చాలా వెరైటీస్ ఉంటాయి. సో ఫస్ట్ అయితే నేను స్టార్ట్ చేయబోతున్నాను. ఆల్రెడీ మీరు ఫ్రంట్లో ఒక ప్రమిద అయితే చూసారు కదా, అది రీసెంట్గా కొత్తగా వచ్చిన స్టాక్ అనమాట. హెవీగా ఉంటుంది. సో ఇది మనందరికీ తెలిసిందే, మణిదీప వర్ణన ప్రమిదలు అంటారు వీటిని. సో మినిమం ఇప్పుడు మీరు తీసుకున్నవి ఏదైనా సరే పెద్దవి కాకుండా చిన్నవి ఏదైనా సరే మినిమం అర డజన్ అయితే తీసుకోవాలండి. సో 5 యాక్చువల్గా కావాలి, బట్ మినిమం అయితే అర డజన్ తీసుకోవాలండి. సో 5 అయితే అవ్వదు, బట్ మినిమం 6 అయితే ఇస్తానమాట సెట్లోంచి. లేదు మీ ఇష్టం, 12 తీసుకోవాలంటే 12 కూడా తీసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూస్తున్న ఆల్రెడీ మీకు అన్నీ సుపరిచితమైనవే, కొన్ని మాత్రం కొత్త కలెక్షన్స్ అని ఉన్నవి. ఏవైతే రాగి దీపాలు ఉన్నాయో అవైతే కొత్త కలెక్షన్స్ అనమాట. సో మీరు ఇక్కడ చూస్తున్న మణిదీప వర్ణం దీపాలు వచ్చేసి మీకు అందరికీ ఆల్రెడీ ముందే తెలుసు. సో చిన్నది వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్. టేబుల్ స్పూన్ అన్నానంటే టేబుల్ స్పూన్ అంటే మనం మామూలుగా షుగర్లో అలా పెట్టి వాడతాం కదా, చెంచా, తినే చెంచా అట్లా వాడతాం కదా. సో ఆ చెంచాతో ఒక 2 టేబుల్ స్పూన్స్, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒక 4 టేబుల్ స్పూన్స్, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక 5 టేబుల్ స్పూన్స్ అలాగా. అండ్ ఇప్పుడు నేను చూపించే వచ్చేసి మీ అందరికీ బాగా ఇష్టమైనవండి, the most wanted ప్రమిదలు అనమాట, డిజైనర్ ప్రమిదలు. సో ఇందులో కూడా మనకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే పక్క దాంట్లో పెద్ద దాంట్లో వచ్చి ఒక 5 to 6 tablespoons oil అయితే పడుతుందనమాట. సో ఏదైనా సరే మనం ఒత్తులు ముందు నానబెట్టుకున్నట్టయితే మనకి ఎక్కువసేపు దీపం అనేది వెలుగుతూ ఉంటుందండి. సో చాలామంది ముందు అది చెయ్యట్లేదు, చేయకుండా తక్కువసేపు వెలుగుతుందని చెప్పేసి అంటున్నారు. సో మనం కూడా కొంచెం మన తరపు నుంచి మనం కూడా చిన్న ఇదనేది ఉండాలన్నమాట. సో నానబెట్టుకుంటే మనకి ఎక్కువసేపు వెలుగుతుంది, అండ్ ఒత్తు చిన్నది తీసుకున్నట్టయితే కూడా ఎక్కువసేపు వెలుగుతుంది అనమాట. సో ఇదొక్కటి కొంచెం గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి హెవీ గేజ్ ప్రమిదలు అండి. ఇవి చాలా బాగుంటాయి, నిత్య దీపారాధన కూడా చాలా బాగుంటాయి. సో ఇవి మీరు పెయిర్గా తీసుకోవచ్చు అనమాట, ఇవి సింగిల్గా ఇవ్వబడవు. సో పెయిర్గా తీసుకోవచ్చు. ఇందులో మీకు 2 సైజెస్ ఉన్నవి, చిన్నది అండ్ పెద్దది అనమాట. సో చిన్న దాంట్లో మీకు approximately 4 to 5 tablespoons oil అయితే పడుతుంది. అండ్ పెద్ద దాంట్లో వచ్చేసి మనకి 6 to 7 tablespoons oil అయితే పడుతుంది. అండ్ వెలిగిస్తే అసలు ఎంత బాగుంటుందోనండి. చీకట్లో వెలిగించినట్టయితే మధ్యలో మనకు చుట్టూరా ఆ కాంతి పడి చాలా బాగుంటుందన్నమాట. హెవీ గేజ్. అండ్ శ్రావణ మాసంలో కూడా ఇవి మనం చాలా మందికి రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో కావాల్సిన వాళ్ళైతే ఆర్డర్ చేసుకోండి, చాలా బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి, హెవీ గేజ్. అండ్ తర్వాత మీరు చూపిస్తున్నది వచ్చేసి అఖండ దీపాలండి. అంటే నేను ఎలాగో ఇంకా చూపిస్తున్నాను కదా అని చెప్పేసి మొత్తం హోల్ ప్రమిదల కలెక్షన్ చూపించేస్తున్నాను. ఇవి వచ్చేసి మనకి అఖండ దీపాలు అనమాట. మనకి దసరా టైంలో కూడా చాలా మంది తీసుకున్నారు, అలాగే శ్రావణ మాసంలో కూడా తీసుకున్నారు. అండ్ తర్వాత అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు కూడా చాలామంది తీసుకున్నారు. సో ఇవి బేసిక్ ప్లెయిన్ ప్రమిదలు. సో చిన్న సైజు అండ్ పెద్ద సైజు. సో మీరు పెద్ద సైజు ఏదైతే చూస్తున్నారో అది మనకి దగ్గర దగ్గర ఒక పావు కేజీ ఆయిల్ దాకా అయితే పడుతుందండి. సో మీరు చూస్తున్నారా, 6 ఇంచెస్ అబోనే మనకి, అంటే అక్కడి నుంచి మనకి టిప్ వరకు కూడా మనకి 6 ఇంచెస్ ఉంది. అండ్ అలాగే చిన్నది వచ్చేసి 5 ఇంచెస్ ఉందన్నమాట. 5 ఇంచెస్ వచ్చేసి మనకి 100 నుంచి ఒక 120 ml దాకా మనకి ఆయిల్ అయితే పడుతుందన్నమాట. దీంట్లోకి ఏంటంటే మనం విక్ హోల్డర్ వేసుకుని అఖండ దీపం లాగా వెలిగించుకోవచ్చు అనమాట. మీకు అర్థమైంది కదా. సో విక్ హోల్డర్స్ ఉంటాయి కదా మన దగ్గర, ట్రయాంగిల్ కానీ, మీడియం సైజ్ కానీ, బిగ్ సైజ్ కానీ. సో అకార్డింగ్లీ సైజుని బట్టి మనం అఖండ దీపం ఒత్తు ఉంటుంది కదా పెద్దది తెల్లది, సో అది వేసుకుని వెలిగించుకోవచ్చు అనమాట. అండ్ తర్వాత మీరు చూస్తుంది వచ్చేసి మనకి నందా దీపంలోనే ఇందాక మీకు చూపించాను కదా డిజైనర్ దీపం, అది కూడా చూపిస్తాను చూడండి పక్కన. సో డిజైనర్ దీపం, ఇది డిజైనర్ వచ్చింది, ఇది మనకి ప్లెయిన్ వచ్చింది అనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లెయిన్గా ఉంటుంది, క్యూట్గా ఉంటుంది అనమాట. సో చిన్న పూజా మందిరం ఉన్న వాళ్ళకి చక్కగా తీసుకోవచ్చు. ఇది కూడా మనం పేరు లెక్క తీసుకోవాలి, సో పేరుగా తీసుకోవాలన్నమాట. ఇందాక అఖండ దీపాలు చూపించాను కదా, అవి మనం సింగిల్ సింగిల్గా కూడా ఇస్తామన్నమాట. సో మీ అకార్డింగ్లీ మీ నీడ్ని బట్టి మీరు తీసుకోవచ్చు. సో దాంట్లో అయితే 2A తీసుకోవాలి, 3A తీసుకోవాలి అట్లా ఏం లేదు. అండ్ ఇవి వచ్చేసి మనకి స్టాండ్తో వచ్చే ప్రమిదలు అండి. లైట్ వెయిటే, షీట్ ఐటమ్. సో లైట్ వెయిటే. ఇవి కూడా మనం అర డజను లేకపోతే డజను అలా తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఇది వచ్చేసి చిన్నది వచ్చేసి మనకి ఒక 1 ఇంచ్ ఉంది. అండ్ పెద్దది వచ్చేసి మనకి 2 ఇంచెస్ దాకా ఉంటుంది అనమాట. అండ్ ఆయిల్ కెపాసిటీ వచ్చేసి దాంట్లో 2 టేబుల్ స్పూన్స్, దీంట్లో 5 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ పడుతుంది అనమాట. సో చూస్తున్నారు కదా. సో కింద ఏంటంటే మనం ఇంకా ఒక్కోసారి కొంతమంది ప్లేట్స్ కూడా కావాలని అడుగుతారు. సో ప్లేట్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు ఒకసారి పింగ్ చేయండి. So we will reply you accordingly. So తర్వాత వచ్చేసి మనం చూడబోతున్నాం ఇది ప్రమిదనండి. మీకు బిగ్ సైజ్ ఉంటుందన్నమాట. లైక్ ఇది కూడా హెవీ కేజీ, మనకు ఆల్మోస్ట్ ఒక 5 to 7 table spoons దాకా ఆయిల్ పడుతుంది. బాగుంటుందన్నమాట. ముఖ్యంగా దీపావళికి చాలామంది తీసుకున్నారు. అండ్ అలాగే శ్రావణ మాసానికి రిటర్న్ గిఫ్ట్గా కూడా ఇవ్వడం కోసం తీసుకున్నారు. దీని చుట్టూ మనం చూసినట్టయితే మనకి లోటస్ డిజైన్ అనేది ఇచ్చారు. మీరు చూసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. సో మెయింటెనెన్స్ కూడా ఈజీ అనమాట. పెద్ద డిజైన్ ఏం లేదు కాబట్టి మనకి క్లీనింగ్ చేసేటప్పుడు కూడా పెద్ద ఏమంటారు ఇబ్బంది ఏమి ఉండదు.
అండ్ తర్వాత చాలామంది అడిగేది ఏంటంటే కాపర్ దియాస్ అండి. సో రాగిలో ఉన్న దీపాలు పెడితే చాలా మంచిది. రాగి చాలా శ్రేష్టం, తాగడానికైనా లేదంటే వండుకుని స్టోర్ చేసుకోవడానికైనా నిలవ ఉంచుకోవడానికైనా. అండ్ బంగారు ప్రమిదలో కన్నా రాగి ప్రమిదలో దీపం పెడితే చాలా మంచిదని చాలామంది చెప్తూనే ఉంటారు. సో అలాగే చాలామంది అడుగుతున్నారు రాగి ప్రమిదలు కూడా. సో అందుకోసం తీసుకురావడం జరిగింది. ఇవి కంప్లీట్లీ న్యూ కలెక్షన్ అండి. సో దీని గురించి నేను షార్ట్ కూడా పెట్టాను ముందు. సో ఈ చిన్నది ఏదైతే చూస్తున్నారో మనకి దీంట్లో ఒక మీరు విక్ హోల్డర్ మధ్యలో వేసుకున్నట్టయితే మీకు ఆరాంగా ఒక 1.5 అవర్ అయితే మనకు వస్తుందన్నమాట. అది విక్ సైజుని బట్టి చెప్తున్నాను ముందే. 3 ఇంచెస్ ఉంది, బట్ లోతు కూడా మనకి 1.5 ఇంచ్ దాకా ఉంటుందండి. దగ్గర దగ్గర మనకి ఒక 12 to 13 table spoons దాకా ఆయిల్ అయితే పడుతుంది. అండ్ ఇవన్నీ కూడా మనకి అఖండ దీపాల కేటగిరీలోకి వస్తాయన్నమాట. ఇది 5 ఇంచెస్ ఏదైతే ఉందో మనకు చక్కగా ఒక 8 to 10 ml దాకా ఆయిల్ అయితే పడుతుంది. అఖండ దీపం ఇప్పుడు చాలామంది మధ్యలో విక్ హోల్డర్ వేసుకుని తీసుకుంటున్నారు కదా, సేమ్ అలా తీసుకుంటే మనకి ఎక్కువసేపు వస్తుంది. ఎందుకంటే మనం కార్నర్ ఎక్కడైతే మనకి టిప్ ఇచ్చారో అక్కడ వేసినట్టు ఏమవుతుందంటే కింద మనకి ఆయిల్ జారుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మోస్ట్లీ ఇప్పుడు అందరూ విక్ హోల్డర్స్ వాడుతున్నారు. అండ్ ఇది వచ్చేసి సెకండ్ సైజ్ అండి. ఇది 5.5 ఇంచెస్. సో ఈ 5.5 ఇంచెస్లో మనకు మధ్యలో విక్ హోల్డర్ వేసుకుంటే మనకు చక్కగా 100 ml దాకా ఆయిల్ అయితే పడుతుంది. సో అండ్ లాస్ట్ ఫైనల్ ఏంటంటే ఇది బాగా బిగ్ అఖండ దీపం అనమాట. ఇది 6 ఇంచెస్ విడ్త్ అనేది ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ మనకి ఆయిల్ కెపాసిటీ వచ్చేసి పావు కేజీ కన్నా కూడా ఎక్కువే పడుతుందండి. సో దసరా నవరాత్రులకి లేదంటే గణపతి పూజకి అలా పెట్టుకుంటాం కదా, లేదా గృహప్రవేశాలకి అలా కొంతమంది తీసుకుంటారు. మట్టి ప్రమిదల బదులు ఒక్కోసారి పెద్దవి తీసుకుంటూ ఉంటారనమాట. సో ఇంకా పెద్దవి కుబేర దీపాలు అవి కూడా మీకు ఐడియా ఉంది కదా, కుబేర దీపాల్లో పెద్దవి కూడా శరన్నవరాత్రులకి చాలామంది తీసుకున్నారు. అదేంటంటే ఇంకా మనకు స్టాండర్డ్గా ఇంకా అలా ఉండిపోతుంది అనమాట. సో ఈరోజు దీపాల కలెక్షన్ అయితే చూసారు కదా, మీకు ఇందులో ఏ దీపం నచ్చిందో కూడా మీరు హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకుని పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ మీరు వాట్సాప్ చేయొచ్చు. అలాగే వీటి యొక్క ప్రైజెస్ అన్నీ కూడా క్యాటలాగ్స్లో ఇవ్వడం అయితే జరిగింది. You can check the catalogue through if you are interested. So మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ అయితే చేయండి. అండ్ ఇంకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. That's all for today guys. Catch up with new video. అంటే this is Niharika signing off for today.